Welcome to iDream Media Street Bytes. నేను మీ తరుణ్ని. సో వెనకాతల బీచ్ చూస్తుంటే మీకు ఇప్పటికే అర్థమైపోయి ఉండాలి, నేను వైజాగ్ the city of డెస్టినీలో అయితే ఉన్నాను. ఇక్కడ మనం మన వైజాగ్ అనగానే మనకు ఫస్ట్ గుర్తొచ్చేది సీ ఫుడ్. ఈ సీ ఫుడ్ ఎలా ఉంది ఏంటి అని చెప్పి నాకు తెలిసిన ఒక ట్రక్ అయితే ఉంది. మీరు మాస్టర్ చెఫ్ చూసారు కదా, మాస్టర్ చెఫ్లో శ్యామ్ అని చెప్పి వచ్చిన కంటెస్టెంట్ ఒకరు నాకు బాగా తెలిసిన అతను అతని ట్రక్ ఒకటి మన వైజాగ్ బీచ్ రోడ్లో అయితే ఉంది. సో అక్కడ మనం ఆక్టోపస్ అయితే ట్రై చేయడానికి వెళ్ళిపోతున్నాం. సో మిస్ అవ్వకుండా లాస్ట్ వరకు వీడియోని అయితే చూసేయండి. మొత్తం గోల్డెన్ ఆక్టోపస్లు ఉన్నాయి. నిమ్మకాయ కూడా వేస్తారా?
లాస్ట్లో అది మీరు స్వీట్ చేసుకోవాలి తిన్నప్పుడు.
ఓకే ఓకే. ఇందులో ఉన్నప్పుడు మంచి స్మెల్ వచ్చింది, ఇక్కడ రాగానే మళ్ళీ స్మెల్ అయిపోయింది బ్రో.
అందులో ఫ్రై అయింది కదా బ్రో, తర్వాత చేసిన మళ్ళీ స్మెల్.
ఓకే, సో మనం కూడా కొంచెం హెల్ప్ చేద్దాం తర్వాత. చాలా మెత్తగా ఉన్నాయి. జింజర్ గార్లిక్ పేస్ట్ అదే కదా బ్రో?
అదే బ్రో
నేను కూడా చెఫ్ అయిపోతున్నాను కొన్ని రోజుల్లో. ఇక్కడ మాత్రమే చేస్తారా? సీక్రెట్ రెసిపీయా?
సీక్రెట్ లేదు, శ్యామన్న నేర్పించింది.
శ్యామని నేర్పిస్తుంది. Okay okay.
సో మొత్తం డిష్ అంతా అయిపోయిన తర్వాత మనకి ఇది బోటీ టేస్ట్లో అయితే ఉంటుందట. మనం ట్రై చేసి చూద్దాం ఎలా ఉంటుంది ఏంటో చెప్పి. నేను కూడా ఫస్ట్ టైం తిన్నాం ఇది. స్లోగా రెడ్ కలర్లో చేంజ్ అవుతుంది కదా బ్రో, ఇంకా డీప్ రెడ్ అవుతుంది అది.
సాసెస్ వేసినప్పుడు రెడ్ అవుతుంది.
ఓకే, మీరు తిన్నారా ఎప్పుడైనా?
తిన్నాను,
సో మీకు ఎలా అనిపించింది?
బాగుంటుంది టేస్ట్, లైక్ చూయింగ్ వస్తుంది.
బాగుంటుంది. ఓకే, అంటే చికెన్ తిన్నట్టు ఉంటుందా, మటన్ తిన్నట్టు ఉంటుందా?
మటన్ బోటి తిన్నట్టు ఉంటుంది.
మటన్ బోటీ తిన్నట్టు ఉంటుందా? దీంట్లో బెస్ట్ మిక్సింగ్ ఏముంటుందా బ్రో? ఇలా డైరెక్ట్గా రాగా తినేస్తే బెటర్, ఆర్ ఎల్స్ సాస్ ఇలాంటివి ఏమైనా మిక్స్ చేసుకుంటే బాగుంటుందా?
సాస్ మిక్స్ చేసి
సాస్ ఏ సాస్ మీరు ప్రిఫర్ చేస్తారు?
tomato sauce, chilli sauce, Schezwan sauce,
మూడిట్లో ఏది వేసుకున్నా బాగుంటుందా?
అన్నీ కలిపి అన్నీ
మూడు కలిపిసుకోవాలా?
అన్నీ కలుపుకుంటే బాగుంటుంది. దీంతో prefer చేయడానికి అయితే మస్టర్డ్ సాస్ బాగుంటుంది.
Okay, mustard sauce. Okay okay.
Already మేము వేస్తాం, కానీ పుదీనా సాస్ అనేది బాగుంటుంది.
లాస్ట్లో వేసింది మస్టర్డ్ సాస్ కదా.
Mustard sauce
ఇక్కడ టోటల్గా ఎంతమంది చెఫ్లు బ్రో మీరు? మీరు కాకుండా
4.
4 పీపుల్ చెఫ్లు. Okay okay. మనకి రష్ మెల్లిమెల్లిగా స్టార్ట్ అవుతుంది కదా.
వర్షం కదా, కొంచెం డల్గా ఉంది. వీకెండ్స్ అయితే బిజీగా ఉంటుంది.
లేదు, నేను వీడియో కోసం వస్తానని చెప్పి కొంచెం స్లో చేశాను అనమాట. వచ్చేస్తారు అందరూ, పర్లేదు.
వచ్చానంటే ఈ డిష్ ఎంత స్పెషల్ మీకు అర్థమైపోయి ఉంటుంది. బేసిక్లీ మన వైజాగ్ అంటేనే సీ ఫుడ్ కాబట్టి so let's try how this octopus will. First దాని టెంటకల్ అయితే నా దగ్గరకు వచ్చింది. క్రేజీ అసలు. యాక్చువల్లీ ఒకవేళ బోటీ కనుక సీలో పెడితే ఎలా ఉంటుందో టేస్ట్ అయితే అలా ఉంది. మంచి స్పైసీ స్పైసీగా. అండ్ ఇది ఏదైతే ఉందో మీరు ఆక్టోపస్ అంటే ఏదో వేరే క్రియేచర్ తింటున్నాం అన్న ఫీలింగ్ అయితే అస్సలు లేదు. నార్మల్గా సీ ఫుడ్ ఎలా అయితే ఉంటుందో ఎగ్జాక్ట్ అలానే ఉంది. మంచి స్పైసీ స్పైసీగా కూడా ఉంది. అండ్ బాగా టవాలో ఫ్రై చేయడం వల్ల ఏంటంటే అక్కడక్కడ రోస్ట్ ఫ్లేవర్ కూడా చాలా బాగా తెలుస్తుంది. అండ్ ఈ డిష్కి ఈజీగా 10 out of 10 అయితే ఇచ్చేయచ్చు, అంత బాగుంది. సో ఇది టోటల్ వచ్చేసి 250 గ్రామ్స్ అనమాట. అండ్ మనకి ఇక్కడ సాస్ కూడా ఇచ్చారు, సాస్లో ట్రై చేద్దాం. నిజంగా మన చెఫ్ చెప్పినట్టు మస్టర్డ్ సాస్లో ట్రై చేస్తుంటే ఆక్టోపస్ వేరే లెవెల్లో ఉంది. సో ఇప్పుడు ఈ నిమ్మకాయని కొంచెం పిండుకొని తిందాం, ఎందుకంటే మనకి ఎన్ని ఉన్నా కూడా నిమ్మకాయ వేసుకున్న తర్వాత టేస్ట్ వేరేలా మారిపోతుంది. సో how this నిమ్మకాయ గోస్ మ్యాడ్, నిజంగా సూపర్ అంటే సూపర్. ఆ నిమ్మకాయ వేసిన తర్వాత నిమ్మకాయ యొక్క ఫ్లేవర్ ఏదైతే ఉందో లెమన్ ఫ్లేవర్, ఆ మసాలా అండ్ స్పైసెస్తోని మంచిగా మిక్స్ అయ్యి మౌత్ మొత్తంలో మనకు ఒక fresh and refreshing tangy flavour అయితే ఇస్తుంది మనకి. ఇప్పుడు మనం చూసిన ట్రక్ ఏదైతే ఉందో చాలా స్పెషల్ అనమాట. ఎందుకంటే శ్యామ్ గారు చిన్న ట్రక్ ఉన్నప్పటి నుంచి నాకైతే తెలుసు అతను, అంటే బిఫోర్ మాస్టర్ చెఫ్కి వెళ్ళక ముందు కూడా అతని ఆక్టోపస్ చేసేది చాలా ఫేమస్. మాస్టర్ చెఫ్లో చెఫ్స్ కూడా వెతుక్కుంటూ వచ్చి అతని చెఫ్ షో వరకు తీసుకెళ్లారంటే దీని టేస్ట్ ఎలా ఉంటుందో మీకు మాటల్లో చెప్పక్కర్లేదు నేను. బట్ కొన్ని కారణాల వల్ల it's runner అప్గా నిలిచారు. బట్ రన్నర్ అప్ కూడా తక్కువేం కాదు, ఆల్మోస్ట్ విన్నర్ అతను కూడా. అండ్ అతన్ని గెలిపించిన డిష్ ఏదైతే ఉందో అది కూడా ఆక్టోపస్. రియల్లీ ఇన్ కేస్ మీరు వైజాగ్ విజిట్ చేసినట్టయితే I would recommend you to try this octopus 100%.
యాక్చువల్లీ మాటలు అయితే చెప్పలేకపోతున్నాను నేను టేస్ట్ ఎలా ఉంది ఏంటనే విశేషాలు అయితే. సో చూసారు కదా, ఈ రోజుకైతే ఇంత. మరో కొత్త వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. ఇలాంటి మరెన్నో వీడియోస్ కావాలనుకుంటే iDream media channel అయితే సబ్స్క్రైబ్ అయిపోండి.
And don't forget to subscribe to iDream.
And for more videos,
please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDreamకి, iDream team అందరికీ huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.